Breaking news. Atlantic మహాసముద్రంలో హై టెన్షన్ మొదలైంది. రష్యాకు చెందిన ఆయిల్ ట్యాంకర్లను అమెరికా సైన్యం సీజ్ చేయడంతో ఇప్పుడు పెద్ద ఎత్తున ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా రష్యా వర్సెస్ అమెరికా యుద్ధం మొదలయ్యే అవకాశం కూడా ఉందనేది ఆర్థిక నిపుణుల అంచనా. మొత్తం మీద రష్యాపై అమెరికా ఆధిపత్యం చెలాయించాలని చాల్నాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. తాజాగా అట్లాంటిక్ మహాసముద్రంలో వెళ్తున్న రష్యాకు సంబంధించిన మరినెరా అనే ఆయిల్ ట్యాంకర్ ఆయిల్ ట్యాంకర్ను అయితే రెండు వారాల పాటు వెంబడించి మరి అమెరికా సైన్యం దాన్ని బంధించినట్టు తెలుస్తా ఉన్నది. దాంతో విషయం తెలుసుకున్న రష్యా తన యుద్ధ నౌకలను కూడా అట్లాంటిక్ మహాసముద్రంలో మోహరింపజేసింది. ఈ నేపథ్యంలో రష్యా వర్సెస్ అమెరికాగా మారిపోయింది వాతావరణం. మరి రష్యా అమెరికా మధ్య యుద్ధం జరిగే పరిస్థితి ఉంటుందా అనే అనుమానాలు కూడా చాలామంది ఆర్థిక నిపుణుల్లో అయితే వినిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఇప్పుడు ఈ వార్త ప్రపంచాన్ని షేక్ చేసేలా కనిపిస్తా ఉన్నది. ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో రష్యాకు చెందిన మరినెరా అనే ఆయిల్ ట్యాంకర్ను అమెరికా దళాలు వెంబడించి స్వాధీనం చేసుకున్నాయి. రెండు వారాలకు పైగా దీన్ని అమెరికా సైన్యం వెంబడించినట్లు తెలుస్తా ఉన్నది. వాషింగ్టన్ ఆంక్షలను ఉల్లంఘించినందుకే ట్యాంకర్ను సీజ్ చేసినట్లు అమెరికా సైన్యం యూరోపియన్ కమాండ్ ప్రకటించింది. ఈ ఆపరేషన్ను Justin Justice Homeland Security Defense Department సంయుక్తంగా చేపట్టినట్టు తెలుస్తా ఉన్నది. అమెరికాను రక్షించడానికి ప్రభుత్వం విధానం తెలియజేస్తుంది అంటూ పోస్ట్లో రాసుకొచ్చింది. అయితే ఈ తాజా పరిణామం రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసే అవకాశం అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. అయితే ఈ ఆయిల్ ట్యాంకర్కు రక్షణగా రష్యా నౌక దళాలను మోహరించిందని వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ రష్యా అమెరికా దళాల మధ్య ఎటువంటి ఘర్షణ మాత్రం ఇప్పటి వరకు జరగలేదు. లెబనాన్లోని హెజ్బొల్లా సంస్థకు సంబంధించిన ఓ కంపెనీ కోసం స్మగ్లింగ్ జరుగుతుందన్న ఆరోపణలపై ఈ నౌకను అమెరికా రెండు వేల ఇరవై నాలుగులో నిషేధించింది. గతంలో దీన్ని బెల్లా ఒకటిగా పిలిచేవారు, బెల్లా వన్ అని పిలిచేవారు. ఇది ఇరాన్ నుంచి వెనిజులాకు వెళ్తూ అమెరికా ఆంక్షల నేపథ్యంలో అట్లాంటిక్ మహాసముద్రంలోకి ప్రవేశించి తప్పించుకునేందుకు ప్రయత్నించింది. ఆ తర్వాత మరినెరగా పేరు మార్చుకొని రష్యా జెండాతో అట్లాంటిక్లో తిరుగుతోంది. ఈ నౌకను రష్యా అధికారిక షిప్పింగ్ రిజిస్టర్లో కూడా చేర్చారు. దానివే దానినే ఇప్పుడు అమెరికా స్వాధీనం చేసుకుంది. ఈ నౌకా స్వాధీనంపై రష్యా అధికారికంగా టెలివిజన్ ప్రకటన విడుదల చేసింది. ట్యాంకర్ను హెలికాప్టర్ సమీపిస్తున్నట్లు రెండు అస్పష్టమైన ఫోటోలను రిలీజ్ చేసింది. ఇదిలా ఉండగా America coast guard Latin America జలాల్లో వెనిజులాకు సంబంధించిన మరో ట్యాంకర్ను కూడా అడ్డుకున్నట్లు రాయిటర్స్ నివేదించింది. మొత్తానికి రష్యాకు సంబంధించిన నౌకను అమెరికా వెంబడించి రెండు వారాల పాటు దాన్ని చేజ్ చేసి మరి పట్టుకోవడంలో అమెరికా విజయవంతమైంది. కానీ అమెరికా ఎందుకని రష్యా నౌకను పట్టుకుంది? రష్యాపై రష్యాపై ఏదైనా ఒత్తిడి తీసుకొచ్చేందుకే ఈ విధమైన చర్యలకు పూనుకుందా అనే అనుమానాలు ఇప్పుడు సర్వత్రా వస్తూ ఉన్నాయి. అయితే ఇటీవల రష్యాను ఒత్తిడికి గురి చేసేందుకు, రష్యా ఉక్రెయిన్ల యుద్ధాన్ని ఆపేందుకు, రష్యాపై ఒత్తిడిని తీసుకొచ్చేందుకే ద్వైపాక్షిక ఆంక్షల బిల్లుకు అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం తెలిసిందే. అందుకని చెప్పేసి రష్యాను ఎలాగైనా తన గుప్పెట్లోకి, తన చెప్పు చేతుల్లోకి తీసుకునేందుకు అమెరికా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. మరి అమెరికా ప్రయత్నాలు విఫలమవుతాయా, సఫలమవుతాయా? మరి ఇప్పుడు మెరినరా నౌక విషయంలో అమెరికా తీసుకున్న చర్యలను రష్యా ఏ విధంగా ఎదుర్కోబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది.